Hello friends, welcome to notification adda. Administrative officer పోస్టుల భర్తీ కోసం అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుచున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 100 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు ఏంటి, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఎంత శాలరీ రాబోతుంది, అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలను మనం తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన ముఖ్యమైన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 100 పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఎస్సీ వాళ్ళకి 13, ఎస్టీ వాళ్ళకి 7, ఓబీసీ వాళ్ళకి 26, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 9, అన్రిజర్వ్ కేటగిరీలో 45 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా విభాగాల వారీగా ఖాళీల వివరాలు: అకౌంట్స్ డిపార్ట్మెంట్లో 20, యాక్చురియల్ డిపార్ట్మెంట్లో 5, ఇంజనీరింగ్ విభాగంలో 15, ఇంజనీరింగ్ IT విభాగంలో 20, మెడికల్ ఆఫీసర్కి సంబంధించి 20 పోస్టులు ఉన్నాయి, లీగల్ ఆఫీసర్కి సంబంధించి 20 పోస్టులు ఉన్నాయి. టోటల్గా 100 వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు బేసిక్ పే వచ్చేసి 50,925 రూపాయలు ఉంటుంది. మినిమం డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అదేవిధంగా విభాగాల వారీగా విద్యార్హతలు ఒకసారి తెలుసుకుందాం. అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు బీకామ్ విత్ మినిమం 60% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. లేదా ఎంబీఏ ఫైనాన్స్ కంప్లీట్ చేసిన వారు కూడా అప్లై చేసుకోండి. యాక్చురియల్కి సంబంధించి bachelor degree in statistics, mathematics లేదా actuarial science with 60% marks pass అవ్వాలి. పీజీ విద్యార్హత ఉంటే మ్యాథమెటిక్స్, స్టాటిస్టిక్స్, యాక్చురియల్ సైన్స్లో పీజీ విద్యార్హత కలిగి ఉండాలి. ఇంజనీరింగ్ ఐటీకి సంబంధించి BE, BTech information technology, computer science, electronics and communication, ECE నుండి 60% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. లేదంటే ఎంఈ లేదా MTech information technology, computer science, electronics, communication నుండి పీజీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. లేదా ఎంసీఏ కంప్లీట్ చేసిన అప్లై చేసుకోండి. ఇంజనీరింగ్కి సంబంధించి BE, BTech in automobile, mechanical, electrical, civil, chemical, power, industrial instrumentation నుండి కంప్లీట్ చేసి ఉండాలి. పీజీ ఉంటే ME, MTech in automobile, mechanical, electrical, civil, chemical, power, industrial నుండి కంప్లీట్ చేసి ఉండాలి. లేదా డాక్టర్స్ ఉద్యోగాలకైతే ఎంబీబీఎస్ లేదా బీడీఎస్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఇక లీగల్ ఆఫీసర్ ఉద్యోగాలకైతే graduate in law with minimum 60% మార్క్స్తో complete చేసి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థుల వయసు 21 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ, ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీలకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు కూడా 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్తో పాటు ఆబ్జెక్టివ్ టైప్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది, దీని తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూ తర్వాత ఫైనల్ సెలక్షన్ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ప్రిలిమినరీలో 100 మార్క్స్ ఉంటాయి. టోటల్గా 60 మినిట్స్ టైం ఇస్తారు. క్వశ్చన్స్ అన్నీ ఆబ్జెక్ట్ టైప్లో ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుండి 30 మార్క్స్, రీజనింగ్ ఎబిలిటీ నుండి 30 మార్క్స్, క్వాంటిటేటివ్ యాప్ నుండి 30 మార్క్స్ ఉంటాయి. ప్రతి తప్పు సమాధానానికి 0.35 3 మార్క్స్ కట్ చేయడం జరుగుతుంది. 0.25 మార్క్స్ అయితే కట్ చేయడం జరుగుతుంది. ఈ వేకెన్సీస్కి 20 టైమ్స్ మెరిట్ తీసి ఫైనల్ అంటే మెయిన్ ఎగ్జామినేషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి టోటల్గా 200 మార్క్స్ నిర్వహిస్తారు. మెయిన్ ఎగ్జామ్స్తో పాటు డిస్క్రిప్టివ్ పేపర్ 30 మార్క్స్కి ఉంటుంది. మెయిన్ ఎగ్జామినేషన్ కూడా ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి టోటల్గా 200 మార్క్స్ ఉంటుంది. అందులో రీజనింగ్, టెస్ట్ ఆఫ్ రీజనింగ్ నుండి 40 marks, test of English language నుండి 40 marks, test of general awareness నుండి 40 marks, test of quantity of నుండి 40 మార్క్స్. అదేవిధంగా మీరు ఏ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగాలకైతే అప్లై చేస్తున్నారో ఆ విభాగం నుండి 40 మార్క్స్ క్వశ్చన్ అడుగుతారు. టోటల్గా 2 అవర్స్కి ఎగ్జామినేషన్ ఉంటుంది. దీని తర్వాత వెంటనే డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది. ఇది 30 మినిట్స్ ఉంటుంది. 30 మార్క్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో 10 మార్క్స్కి లెటర్ రైటింగ్ ఉంటుంది, 20 మార్క్స్కి ఎస్సే ఉంటుంది. ఈ విధంగా మెయిన్స్ ఎగ్జామినేషన్ డిస్క్రిప్టివ్ కంప్లీట్ అవుతుంది. దీని తర్వాత ఇంటర్ కండక్ట్ చేస్తారు. ఇంటర్లో మంచి స్కోర్ వచ్చిన అభ్యర్థులను ఫైనల్ సెలెక్షన్ జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ ఎగ్జామినేషన్కి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి వచ్చేసి విజయవాడ, విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి హైదరాబాద్లోనే సెంటర్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి చూద్దాం. The Oriental Insurance Company Limited, wholly owned by Government of India నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 100 Administrative Officer స్కేల్ 1 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇక ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ గురించి ఒకసారి తెలుసుకుందాం. Leading public sector general insurance company wholly owned by Government of India invites application for recruitment of 100 office scale ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఈ నెల 21వ తేదీ నుండి వచ్చే నెల 12వ తేదీ వరకు అప్లై చేసుకోగలరు. డేట్స్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామినేషన్కు మే లేదా జూన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇదండి ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.